చూడండి మరి ఘోరాతి ఘోరంగా ఈ అరటి పండ్లు బండిలో ఎట్లా తీసుకుపోతుర్రో. అరటి పండ్లు పైన ఉన్నాయి, ఇట్లా లోపల మొత్తం ఆవులని వేసిర్రు. ఎందుకంటే ఎవరికి అనుమానం రాకుండా. చాలా మన రోడ్ వెంబడే పోతున్నా గిట్ట మనం గమనించకుండా ఎట్లా తీసుకుపోతుర్రో మీరే చూడండి. ఇట్లా వేలాది ఆవులని తరలిస్తున్నారు, ఎవ్వరికి అనుమానం రాకుండా. చూడండి దాని లోపల ఎన్ని ఆవులు పడిపోయి కాళ్ళు ఇరిగి మొత్తం చూడండి, అవి ఊపిరాడక నీళ్ళు లేక దానికి రెండు రోజుల నుంచి మూడు రోజుల నుంచి నీళ్ళు పెట్టరు. ఎందుకంటే అవి ఒకవేళ మూత్రం పోసినా గిట్ట బయటికి వెళ్తే అక్కడ గమనిస్తారేమో అనే ఉద్దేశంతో రెండు మూడు రోజుల నుంచి నీళ్ళు పెట్టక వాటికి గొంతు ఎండపోయి కాళ్ళు మొత్తం విపరీతం కట్టేసి లేవలేకుండా అవి ఇంకా ఒక అట్లనే ఒక మూడు రోజులు ఉంటే చనిపో చనిపోతాయి అన్నమాట. చూడండి ఎలా తీ- ఎట్లా తీస్తున్నారో మొత్తం చూడండి. దానిపైన ఇట్లా చెక్కల్లాగా పెట్టేసేసి చూడు, అవి ఒకటి చచ్చిపోయింది ఆల్రెడీ దాంట్లో. అవి చూస్తానికి మనకి ఎట్లా అనిపిస్తుంది అంటే ఫుల్ జాలీగా అనిపిస్తుంది. ఎందుకంటే ఇంత మరి ఘోరాతి ఘోరంగా తీసుకెళ్తే చూడండి లేవలేని పరిస్థితి. అవి లేవలే, ఒకదాని మించి ఒక కుక్కేసి ఉంచుతారు మొత్తానికి. వీళ్ళే వాళ్ళిద్దరు డ్రైవర్స్. చూడండి ఇంకో లేవస్తలేవు.